జీవితం ఫలభరితంగా మార్చబడుతుంది అనమాట. మరి దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, మరి దానికి చలనం లేదు. కింద చూసుకున్నట్లయితే అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. అరుణోదయమున తెల్లవారుచుండగానే మరి దేవుడు ఆ పట్టణానికి సహాయం చేస్తున్నాడు అనమాట. మరి ఆ పట్టణం ఎలా ఉండాలి? తెల్లవారుజామున ఆ పట్టణానికి దేవుడు సహాయం చేయాలని రెడీగా ఉన్నప్పుడు ఆ పట్టణం ఏం చేయాలి? స్వీకరించడానికి కూడా రెడీగా ఉండాలి. మరి తెల్లవారుజామున లేచి మనం ప్రార్థిస్తున్నామా? దేవుడు ఆ సమయంలో మరి అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేస్తున్నాడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఆయన సహాయం చేయడానికి తెల్లవారుజామున అరుణోదయమున ఎవరు మోకరించి ప్రార్థన చేస్తారో వారికి ఇద్దామని దేవుడు రెడీగా ఉన్నాడంట. కానీ మనం స్వీకరించడానికి మనం రెడీగా లేము. ఎందుకంటే మనకి మన శరీరము సుఖము కోరుకుంటూ ఉంటుంది, నిద్రను కోరుకుంటూ ఉంటుంది, హాయిని కోరుకుంటూ ఉంటుంది. కొంతమంది రాత్రికాలం అంతా పనిచేస్తూ ఉంటారు, లేకపోతే మెలుకుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. కానీ తెల్లవారుజామున మెలకు వస్తుందా? రాదు. కానీ దేవుడు అరుణోదయం సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడంట. మరి ఆ సమయంలో ఎవరైతే మోకరించి ఆయన అడుగుతారో, ఎవరైతే మోకరించి ఆయన సహాయాన్ని కోరుకోవాలని ఆశపడతారో వారికి ఆయన సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మరి దేవుణ్ణి మనం కలిగి ఉన్నామా? దేవుడు మనల్ని కలిగి ఉంటే మనకి ఎవరు కదిలించలేరు, ఏ అనారోగ్యము కదిలించలేదు, ఏ భూకంపము, ఏ శ్రమలు, ఏ అపవాది మనకి కదిలించలేదు. అలాగే దేవుణ్ణి కలిగి ఉండి అరుణోదయమున లేచి మరి ఆయన పాద సన్నిధికి వస్తే దేవుడు సహాయము చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయన సహాయాన్ని పొందుకుందామని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.